Happy Holi.
Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మా హోలీ సెలబ్రేషన్ అయితే ఇలా స్టార్ట్ అయిందనమాట. ప్రతిసారి ఇట్లా ఫుల్ ఎంజాయ్ చేస్తాము హోలీ సెలబ్రేషన్ అనేది. అయితే మా బాబాయ్ వాళ్ళు వచ్చారనమాట. ఇంకా వాళ్ళు రావడం రావడమే ఇంట్లోకి వచ్చి ఇంకా హోలీ ఒకరికొకరం పూసేసుకున్నాం అనమాట ఆగలేక. ఇంకా తర్వాత కిందికైతే వెళ్ళిపోయాము. కొంచెం ఇంట్లో కూడా పడింది లేండి కలర్స్, పడ్డా పర్వాలేదు, తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. కానీ ఫుల్ అయితే ఎంజాయ్ చేసాం మేము. మా ఇంటి పక్కనే ఇట్లా ప్లేస్ ఉండబట్టి గ్రౌండ్ లాగా మాకు మా ప్లేస్ అనేది సరిపోయిందనమాట అందరికీ. అందరం కూడా కలర్లు పూసుకోవడము, జోక్స్ వేసుకోవడం, ఇంకా ఫోటోలు అవి వీడియోలు ఫోటోలు దిగడం ఇదే సరిపోయిందనమాట. చాలాసేపు కిందనే ఇట్లా హోలీ పూసుకుంటూ ఉన్నాము. మా పింటుగాని కూడా ఇక్కడ కింద చెట్టుకు కట్టేసాము. కాకపోతే వాడు ఆ కలర్స్లో మమ్మల్ని చూసి ఒకటే అరుస్తున్నాడు, భయపడుతున్నాడు. ఇంకా మా అమ్మ ఏం చేసిందంటే అపార్ట్మెంట్లోనే ఉంటారు కదా వీళ్ళందరూ లేడీస్, వాళ్ళందరికీ కూడా వెళ్ళి కలర్స్ అనేది పూస్తూ ఉంది. నేనేమో వీడియో తీసుకున్నాను. నాకు కొంచెం షై ఫీలింగ్ ఎక్కువ అనమాట, అందుకే నేను ఇంకెవరికి వెళ్ళి పూయలేదు. జస్ట్ అమ్మ పూస్తుంటే వీడియో అయితే తీసుకున్నాను. అంటే నాకేంటంటే కొంతమంది ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు కదా, అందుకని చెప్పి నేను ఎందుకులే వెళ్ళడం అని చెప్పి మా వాళ్ళతోనే నేను హోలీ అనేది ఆడుకున్నాను. కాకపోతే అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, వాళ్ళు కూడా పూసారు, అమ్మ కూడా పూసింది, అందరు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. నిజం చెప్పాలంటే అసలు నేను ఇవాళ వీడియో తీసే ఉద్దేశమే లేదు నాకు. ఎందుకంటే ఇంకా హోలీ సెలబ్రేషన్ అంటే మనం ఎంజాయ్ చేయాలి, ఇంకా వీడియో తీసుకుంటూ కూర్చుంటే మనం ఎంజాయ్ చేసినట్టు ఉండదని చెప్పి నేను అసలు వీడియో అనేది తీయలేదు, నాకు ఐడియా కూడా లేదు. అమ్మనే ఇంకా నా కోసం వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా తీసింది తన ఫోన్ తీసుకొచ్చి. ఇంకా అమ్మ అంతలాగా నా కోసం కష్టపడ్డప్పుడు నేను వీడియో మీతో షేర్ చేసుకోకపోతే ఎలా చెప్పండి. నా యూట్యూబ్ ఫ్యామిలీతో కూడా నేను ఈ వీడియో షేర్ చేసుకుందామని చెప్పి నేను ఇంకా అప్లోడ్ చేస్తున్నాను. నిన్నంతా కూడా ఫుల్ పని ఉంది. ఇది హోలీ నెక్స్ట్ డే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను అప్పటికప్పుడు. తర్వాత ఇంకా మాకు కూడా మెమొరబుల్గా ఉంటుంది యూట్యూబ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా చూడటానికి. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు కదా సబ్స్క్రైబర్స్, ఇంకా వాళ్ళు కూడా చూస్తారు కదా అని చెప్పి ఇలా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నాకు డ్రెస్ చేంజ్ చేసుకునేంత ఛాన్స్ కూడా ఇవ్వలేదన్నమాట వీళ్ళు. ఇంకా వచ్చి గబగబా పూసేస్తూ ఉన్నారు. అందుకని ఇంకా ఇక్కడ ఇంటి దగ్గరే కదా హోలీ ఆడేదని చెప్పి ఇంకా నేను కూడా సర్లే అని చెప్పి వచ్చేసాను. వీడియో తీస్తారని చెప్పి నాకు తెలీదు, అమ్మ వీడియో తీస్తుందనేసి. ఇంకా అందుకని చెప్పి వచ్చి ఫుల్ అయితే ఎంజాయ్ చేసాం. మా హస్బెండ్ని కూడా అసలు యాక్చువల్గా ఆయన వెళ్ళిపోవాలి డ్యూటీకి, కాకపోతే ఇంకా ఇలా అందరూ వస్తున్నారని చెప్పి మా హస్బెండ్ని కూడా ఆపేసామన్నమాట వెళ్ళకుండా. అందరం కూడా ఇంకా సెలబ్రేషన్ అనేది సూపర్గా చేసుకున్నాము.
ఒక్కొక్కళ్ళ ముఖాలు అయితే చాలా భయంకరంగా ఉన్నాయి. ఇంకా వీడియో తీస్తున్నారు అని చెప్పి ఇంకా ఒక్కొక్కరు ఇట్లా హాయ్ అని చెప్తున్నారు. మా పింటుగాడు బాగానే చెట్టు కింద నిలబెట్టాం కానీ వాడు ఎందుకు అరుస్తున్నాడో అర్థం కావట్లేదు. అంటే ఇలా ఆడుకుంటుంటే వాడికి ఏమనిపిస్తుందో, గొడవ పడుతున్నాం అనిపిస్తుందేమో కానీ వాడు ఒకటే అరుస్తున్నాడు. కొంచెం గాబరాగా ఫీల్ అయ్యాడు అనమాట. వాడి మీద కలర్ ఎవరం పూయలేదు, కాకపోతే అట్లా పడింది వాడి మీద. సో ఇంకా వాడిని కూడా కొంచెం కింద తిప్పేసి చెట్టు కింద అయితే కట్టాము. మధ్య మధ్యలో వెళ్ళి చూసుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా చూసారా ఇక్కడ కలర్స్ ఎన్ని తెచ్చినా సరిపోవట్లేదు. ఫుల్గా వెళ్తున్నాము, కొంటున్నాము, ఇంకా ఒకరినొకరం పూసుకుంటున్నాము ఒకరికొకరికి. ఇట్లా ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా మా అన్నయ్య వాళ్ళు అయితే ఇక్కడ కాకుండా ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి కూడా వెళ్ళి ఫుల్గా ఆడుకున్నారు. కాకపోతే ఇంకా నాకైతే స్నానం ఎప్పుడెప్పుడు చేసేయాలా, అసలు చేస్తే ఇది ఎప్పటికి వదులుతుందో అన్నట్టుగా అనిపించింది. మధ్యలో ఒక రీల్ కూడా పెట్టాను అనమాట ఇన్స్టాగ్రామ్లో. నార్మల్గా అందరినీ ఇట్లా వీడియో తీసి సరదాగా బాగుంటుందని చెప్పి వీడియో పెట్టాను. మా అమ్మ కూడా ఫుల్ ఎంజాయ్ చేసింది. కొంచెం డల్నెస్ అనేది తగ్గిందనమాట ఇట్లా మన ఫ్యామిలీ మెంబర్స్ వస్తూ ఉంటే. తర్వాత ఇంకా ఆ రోజు కొంచెం రిలేటివ్స్ వస్తూనే ఉన్నారనమాట. మా మామయ్య వాళ్ళు, మా మేనమామ వాళ్ళు కూడా వచ్చారు ఇంటికి. వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేసేటప్పటికి అసలు ఆ డే ఎలా గడిచిందో కూడా మాకు తెలియలేదనమాట. ఇంకా అలా ఆడేసిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇంకా నేను అమ్మ ఇంటికైతే వెళ్ళాము. వెళ్ళి ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని మేము స్నానాలు చేసి వంట చేసుకున్నాం అనమాట. మార్నింగే లేచిన తర్వాత ఇంకా కాఫీ తాగాము. తాగిన తర్వాత ఇంకా వీళ్ళు మా ఇంటికి వస్తూనే ఉన్నారనమాట. వచ్చేసి ఇంకా మేమేం టిఫిన్ చేసే అంత టైం కూడా లేకుండే. అందుకే ఇంకా వాళ్ళు రాగానే కొంచెం ఇంట్లోనే కలర్ పూసేసుకొని కిందికి వచ్చేసి చాలాసేపు కింద ఆడుకున్నాము. అయితే ఇంట్లో కూడా కలర్ పడింది కదా, అది కొంచెము ఇంకా తుడవడము, మాప్ కొట్టడం అదంతా కూడా నేను చేశాను. కాకపోతే అసలు మా చేతులు కానీ మేము కానీ అసలు ఏవి ముట్టుకునేటట్టు లేవన్నమాట. ఇట్లా కలర్ అంతా కూడా ఇలా రాలి పడుతుంది. అందుకనే ఇంకా నేను వీడియో కూడా చూపించలేకపోయాను. అమ్మ రాగానే అర్జెంటుగా ఇంకా వంట చేయాలి కాబట్టి దాన్ని ఏమంటారు, కిచెన్లో స్నానం చేసి వచ్చి ఇంకా కిచెన్లోకి అయితే వెళ్ళిపోయింది.
ఇక్కడైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చామన్నమాట ఇద్దరం కూడా. ఆల్రెడీ అమ్మ సగం వంట చేసేస్తూ ఉంది. అప్పటికి మాకు నీరసం వస్తుంది ఆకలితోని. ఇక్కడ వచ్చేసి వంకాయ కర్రీ చేసింది. ఇంక ఇప్పుడు భోజనానికి అయితే నేను అమ్మ ఇద్దరమే. కాకపోతే వండి పెట్టేస్తే ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చి తింటారు. మా హస్బెండ్ కూడా వెళ్ళాడనమాట అన్నయ్యతోని. ఇక్కడ మామిడికాయ గంగవాయల పప్పును వంకాయ కూర చేసిందనమాట. అయితే మొన్న మీకు లాస్ట్ పాత వీడియోలలో చూపించాను కదా చాలా మిరపకాయలు పెట్టిందని. అవి నేను వచ్చానని చెప్పి నా కోసం టేస్ట్ చూపిద్దామని ఇట్లా వేయిస్తుందనమాట. పప్పు ఉన్నప్పుడు కంపల్సరీ చాలా మిరపకాయలు ఉంటే బాగుంటుంది కదా, అందుకని ఇక్కడ వేయిస్తుంది. ఇవాళ లంచ్ అయితే ఇదే అనమాట. ఇంకొకటేసారి మార్నింగ్ అంటే మధ్యాహ్నంకి నైట్కి సరిపడా చేసేస్తుంది అనమాట. మళ్ళీ ఊరికే చేయలేము కదా, అప్పటికే మేము టైర్డ్ అయిపోయాము. ఆడుకుని ఇంకా ఇంట్లో పని చేసుకుని టైర్డ్ అయిపోయామన్నమాట. అందుకని ఇంకా ఒకటేసారి సరిపడా వండేస్తుంది. మధ్యాహ్నం ఎలాగో ఇద్దరమే, ఇంకా నైట్ అయితే మా హస్బెండ్ అన్నయ్య వచ్చి తింటారనమాట. సో కర్రీ కానీ పప్పు కానీ చాలా బాగా కుదిరింది. ఇది నేను షార్ట్ వీడియో పెడదామని చెప్పి ఇలా తీసుకున్నాను వీడియోని. అసలు నిజం చెప్పాలంటే వీడియో షూట్ చేసే అంత ఓపిక కూడా లేదు. కాకపోతే ఇంకా సరదాగా ఉంటుందని చెప్పి మీతో వీడియో షేర్ చేసుకుందామని చెప్పి తీసాను. ఇంకా వేడిగా వంట చేయగానే ఇంకా తినేస్తూ ఉన్నామన్నమాట. కాకపోతే ఎందుకో ఎక్కువ తినాలనిపించలేదు, ఎందుకో అంటే ఆకలి ఎక్కువ అయిపోయింది. అది కాక ఎక్కువ అయిపోయేసరికి తినాలని అనిపించలేదు. ఇది వచ్చేసి 4 o'clock ఆ టైంలో అనుకుంటా. మా ఇంటి దగ్గరలో మస్కట్ ఇది పెద్ద షాప్ ఉందండి, ఐస్ క్రీమ్ షాపు. అక్కడికి వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తెచ్చారు. ఇది మెల్లో జెల్లో అనే ఫ్లేవర్ చాలా బాగుంది, నాకు నచ్చింది. అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఐస్ క్రీమ్ తింటుంటే భలే అనిపించింది అనమాట. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. ఈ ఎండాకాలంలో చాలా చాలా ఐస్ క్రీమ్ తింటే ఎంత బాగుంటుందో కదా. ఇవాళకి అయితే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.